హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. ఎలా ఉన్నారండి? బాగున్నారు కదా? ఈరోజు టాపిక్ వచ్చేసి ఏంటంటే చూపిస్తాను. ఫిష్ ఫిష్ని ఇలాగే ఫ్రై చేసుకోవడం చూపిస్తాను మీకు. ఏమేమి ఐటమ్స్ వేయాలి, ఎలా ఫ్రై చేసుకోవాలి, అలాగే స్నాక్స్ అనేది చూపిస్తాను. చూపించే ముందు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. కొత్తగా చూసే వాళ్ళు ఉంటే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే బెల్ బటన్ కూడా క్లిక్ చేయండి. ఇప్పుడు దీనికి కావాల్సిన ఐటమ్స్ ఏంటి, దాన్ని ఎలా కలపడం అనేది నేను మీకు చూపిస్తాను. చూడండి ఫ్రెండ్స్, నేను ఒక ప్లేట్ తీసుకున్నాను. అందులో వచ్చేసి ఫస్ట్ కారం వేసుకుంటా. కారం, ఉప్పు అండ్ పసుపు, అల్లం వెల్లుల్లి పేస్ట్, ధనియాల పౌడర్, నెక్స్ట్ వచ్చేసి గరం మసాలా. అన్నీ మసాలాలు కలిపి పట్టుకుంటాం కదా, అది గరం మసాలా. తర్వాత వచ్చేసి లెమన్, నిమ్మకాయ నిమ్మకాయ రసం పిండుకోవాలండి. నేను ఒక నిమ్మకాయ తీసుకున్నాను. తర్వాత వచ్చేసి దీన్ని మంచిగా కలుపుకోవాలి ఇవన్నిటిని. ఇందులో కొత్తిమీర కూడా కలుపుకోవాలండి. కొత్తిమీర కూడా మంచిగా చిన్న చుంచేసి కలుపుకోవాలి. ఇప్పుడు వచ్చేసి ఈ కారం ఈ కారము ఫిష్కి పట్టిద్దాం. వీటికి మంచిగా కారం పెట్టుకున్నాం కదండి. ఇప్పుడు ఒక హాఫ్ అన్ అవర్ సేపు పక్కన పెట్టేద్దాం. ఒక మంచిగా క్లోజ్ చేసి క్యాప్ పెట్టేసి పక్కన పెట్టేద్దాం వీటిని. తర్వాత వేయించుకుందాం. హాఫ్ అన్ అవర్ పక్కన పెట్టుకున్నాం కదండి. ఇప్పుడు వీటిని మనం వేయించుకుందాము. స్టవ్ మీద ప్యాన్ పెట్టుకున్నాను.
ఇప్పుడు ఆయిల్ వేసుకుందాము మనము. నాన్ స్టిక్ కదా, కొంచెం సరిపోతుంది. మామూలుగా అయితే కొంచెం హెవీగానే పడుతుంది, కానీ ఆయిల్ వేడెక్కింది. ఇప్పుడు మనం ఫిష్ వేసుకుందాము. స్పూన్స్తో స్పూన్ తోటి అటు ఇటు అంటే ముక్క అనేది కింద అతుకుతుంది. అందుకే నేను దీంతో ఇలా ఇలా అంటున్నా. అది పక్కన ఆ పక్క ఈ పక్క జరుగుతున్నాయి. ఒకసారి మనం మెల్లిగా నిదానంగా దీన్ని తింపుకుందాము. గట్టిగా అయింది, గోలింది. నెక్స్ట్ దీన్ని కూడా దింపేసుకుందాము. ముక్క అనేది విరిగిపోకూడదు.
అమ్మ, నాకు ఫిష్ అంటే ఫిష్ కూర అంటే నాకు ఇష్టం.
బృందకు ఫిష్ కూర అంటే చాలా ఇష్టం అంట చెప్తుంది, పక్కనే ఉంది. మన ఫిషెస్ రెడీ అయిపోయాయండి. ఇంకా మనం స్టవ్ ఆఫ్ చేసేసుకొని ప్లేట్లోకి తీసుకుందాం వీటిని.
ఇది ఫిష్ ఫ్రై రెడీ. అందరూ చేసుకుంటుంది, చాలా బాగుంటుంది. నా ఛానల్ని లైక్ చేసి సబ్స్క్రైబ్, గంట కూడా కొట్టండి ఫ్రెండ్స్, మర్చిపోకండి. బాయ్.